హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదండి. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మా గ్రామంలోనైతే మా చెల్లికి అయితే పెళ్లి చేసి అత్తారింటికి పంపించాలనుకుంటున్నాం అనమాట. అయితే పెళ్లి చేసి అత్తారింటికి పంపించాలంటే దానికి ముందుగా ముహూర్తాలు పెట్టుకుంటాం కదా. అలా ముహూర్తాలు పెట్టుకునేటప్పుడు అయితే గ్రామస్తులందరూ ఒక చోట చేరి అయితే ఇలాగ ముహూర్తాలు పెట్టుకుంటాం అనమాట. అయితే ఆ ముహూర్తం మనకి గ్రామస్తులకు అందరికీ సమ్మతమేనా కాదా, ఈ ముహూర్తానికి చేయాలనుకుంటున్నాం, మీ అందరికి ఓకేనా కాదా అని అన్ని విధాలు గ్రామస్తులకు అడిగి గ్రామస్తులు ఓకే అనుకుంటే ఆ పంతులు ఏ ముహూర్తం అయితే మాకు చెప్తున్నాడో ఆ డేట్ కన్ఫర్మా కాదా అనేది అయితే గ్రామస్తులందరూ నిర్ణయం తీసుకొని ఆ పెళ్ళి దగ్గరుండి గ్రామస్తులందరూ కలిసి చేసి అమ్మాయిని పంపిస్తామండి. అది ఈరోజు ఏ విధంగా ఉండబోతుందో వీడియోలోనైతే చూపెడుతున్నాను. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే వీడియోనైతే చివరి దాకా చూడండి. ఇదే ఫస్ట్ టైం మన వీడియో చూసినట్టయితే మన ఛానల్ని లో ఉన్న మిగతా వీడియోస్ కూడా చూడి చూసి వీడియోస్ నచ్చినట్టయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మనకైతే సపోర్ట్ చేయండి.
క్లారిటీగా మీరు చూసుకొని అప్పుడు మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి. అనే చరణనే రానే నువ్వు ఏంటనే కాముగా ఉండదు ఎలాగా?
అది ఒక్కటే మారుస్తాడు అంతే, మిగతాదంతా
మిరియాలైనా అల్లం వేస్తే బాగుంటుంది.
ఏమీ లేదు.
వద్దన్నారు కదా.
అయ్యమన్నాడు ఈడు.
నేను వేయమన్నాను కానీ వద్దన్నారు. అరే మిరియాలు
ఏంటి మా బొమ్మ తాగదు కదా, మా బొమ్మ
అవును,
ఉమ్. అదే వద్దన్నారు.
అదొక బొమ్మ.
ఏమే
పోదా కాటు పట్టుకుని ఫస్ట్ పోదా ఇప్పుడు ఎలా బియ్యం
అవిఘ్నమస్తు.
ఫోన్ చేస్తున్నారా?
సరేనా?
నీళ్ళు బంద్.
తేదీ రాయండి.
బియ్యం బండి
మాకు.
కాటు పట్టుకొని పోయేదా
పన్నెండు మూడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం.
లేదా పోదా కార్డు ఇక్కడ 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 కార్డు.
తేదీ పన్నెండు మూడు రెండు వేల ఇరవై ఐదున బుధవారం ఉదయం ఆరు గంటల నలభై ఏడు నిమి ఆరు గంటల నలభై ఏడు నిమిషాల గట్ట పసుపు ప్లస్ పొట్లాలు దంచుట, ఆ రెండు పనులు ఆ రోజు జరిగిపోతాయి రెండిళ్ళ దగ్గర కూడా. నెక్స్ట్ మళ్ళీ పన్నెండు మూడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం పది గంటల నలభై రెండు నిమిషాలకు పసుపు కుంకుమ, అదే పసుపు ప్లస్ కుంకుమ ఎర్ర జాకెట్ ముక్క సాల్ట్ ప్యాకెట్ కొంటారు.
కుంకుమ
అదే రోజు మన ముహూర్తానికి కొనేసుకుంటాం ఆ రోజుకి.
ఫస్ట్ సాల్ట్ ప్యాకెట్.
అయితే మళ్ళీ ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం. అయితే ఈ ఈ రోజు కూడా మంచిదే, కాకపోతే పెళ్ళికి కొద్దిగా సమస్య అదే పసుపులు దంచడాలంటే పెట్టకూడదు అనమాట. అందుకని బట్టలు కొనడానికి సత్మానం కొనడానికి మంచిదే. సోమవారం సెంటిమెంట్ రోజు అనమాట పెళ్ళి వారికి. అందుకని ఆ రోజు ఎందుకంటే బట్టలకి సత్మానం కొనడం కోసం అని మరి పెట్టాను ఆ రోజు. అది ఎన్ని గంటలకి? పన్నెండు గంటల ఐదు నిమిషాలు దాటి నుంచి అడిగి పెట్టవచ్చు.
నెక్స్ట్ తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం ఏడు గంటల ఇరవై రెండు నిమిషములకు రాట వేయటం, పెళ్లి రాట రాట వేయటకు శుభం. మళ్ళీ తేదీ పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాలకు పెళ్ళి పెళ్లి కొడుకు ప్లస్ పెళ్లి కూతురు తయారు చేయడానికి, లేదా అనుకుంటే పదకొండు గంటల పన్నెండు నిమిషాలకి కూడా చేయొచ్చు. కాకపోతే అప్పుడు ఎలా బోర్డు మళ్ళీ అక్షింతలు వేయాలని కానీ కొద్దిగా ఇబ్బంది పెడతారు కాబట్టి ఉదయాన్న వేసుకోండి, బాగుంటుంది. మళ్ళీ పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషములకు అనురాధ నక్షత్ర ధనుసు లగ్నం నందు చిరంజీవి చిరంజీవి హరికృష్ణ, చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి బేబీ రాణులకు వివాహము చేయుటకు శుభమైనది అనేసి అది.
ఉమ్.
ఇది మీ దగ్గర ఉంచండి, వాళ్ళు ఫోటో తీసుకున్నారు. అతని బాధ్యత టైం అవుతుంది కదా.
ఆ ముహూర్తాలకు అన్నీ చేయాలి.
అదే ఆ పెళ్ళి అనేది మీరు నిర్ణయించుకోండి. ఆ నాకే అభ్యంతరం లేదు ఇక్కడ అనుకుంటే కదా మీకు మీకు నచ్చిన పంతుల్ని తీసేసి చేయించేసుకోండి.
అదే అదే గురువుగారు, మేము అదే అడుగుదాం అనుకున్నాం. అంటే ఆ డేట్లు రాసి ఇచ్చారు మంచిదే, కానీ ఆ రోజు ఆ చేసేటప్పుడు కూడా మనం ఎవరో పంతులకి దీనికి అందుకని
లేదు పంతులు ఎవరికైనా చెప్పుకోవచ్చనే, మీరు ఎవరికైనా చెప్పుకోవచ్చు.
ఎవరికైనా చెప్పుకోండి, మీ ఇష్టం, మీరు చెప్పుకోండి.
మంచి సరే గురుగారు.
ఆ ఆ ముహూర్తానికి వచ్చి చేస్తారు.
సరే.
అదే నేనైతే నేను ఉన్నమాట చెప్తాను, అటు ఇటు అని కాదు.
ఆహా, అంటే కొంతమంది పంతులు ఏమంటారు అంటే గురుగారు, అంటే మీరు వేరే వాళ్ళ మీరు డేట్లు ముహూర్తాలు
ముహూర్తం పెట్టారు కదా.
లేదు లేదు లేదు,
పెట్టించుకున్నారు కదా మా
నేను అబ్జెక్షన్ లే, నేను అక్కడ నేను తప్పుగా రాస్తే వెతుక్కోమని చెప్పండి.
చేస్తారనే
లేదులేండి.
ఎవరినైనా
సరే సరే.
చూసుకుంటారులే, లేదు చేస్తారు.
దీనికి దీనికి బట్టే చేస్తాను.
అంటే మనకి ఆ రోజు కూడా.
ఆయన పెట్టింది ఈయనే పెడతాడు, దీన్నే చూసి పెడతాడు.
ఉమ్.
అవును చూస్తాడు అన్నీ.
మంచి ముహూర్తం అమ్మా. నేను దానికి నీకు మించిన ముహూర్తం ఎదురు ఎదురు ముహూర్తమే లేదు తెలుసా. ఆ రోజు పదహారు తారీఖుది
మరి ఇప్పుడు చేసిన కూతురు అప్పుడు పెళ్లి పని చేసి పంపితే బాగుంటుంది కదా మరి.
నేను చెప్తున్నాను, అది మీరు మీ ఇష్టం అది.
అది అది మనం మాట్లాడుకుంటాం. ఆ.
రమ్మంటే అదనే వస్తాను
నేను
మరి మంచి
సార్.
మరి మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారంటే కదా చేయించేసుకోండి, అంతకన్నా ఏం కాదు.
ఇలా చేద్దాం అక్క. ఇప్పుడు అన్య ముహూర్తం పెట్టాడు కాబట్టి అన్య దగ్గరే చేయించేద్దాం.
అదే మనము అనే దగ్గర
ఇక్కడ చేసినా ఇక్కడ చేసినా
అది
చేయించేద్దాం మరి.
అక్కడ చేసినా మనం మాట్లాడుకుందాం మళ్ళీ తర్వాత.
పోనీ మీరు రండి. నేనైతే ఏమనుకున్నానంటే అక్కడైతే కదా నేను వస్తాను.